బిగ్ బాస్ హౌస్లో టాస్కులు గట్టిగా జరుగుతున్నాయి. ఈ వారం జరుగుతున్న టాస్కుల్లో అసలు కంటెస్టెంట్లు గొడవలు అయితే మామూలుగా లేవు. తాజాగా ప్రభావతి టూ పాయింట్ ఓను హౌస్లోకి తీసుకొచ్చాడు బిగ్ బాస్. పాత సీజన్లో పెట్టిన అదే టాస్క్ను రిపీట్ చేశాడు. ఇక ఈసారి కూడా కోడిగుడ్ల కోసం కంటెస్టెంట్లు గట్టిగానే కొట్లాడారు. ఈ సందర్భంగా పృథ్వీ, ఆదిత్య, నబీల్, నిఖిల్ ఇలా చాలామంది ఫిజికల్ అయ్యారు. ఆదిత్య అయితే ఇలా చేయడం కరెక్ట్ కాదంటూ పృథ్వీపై అరిచాడు. దీనికి యష్మి సూపర్ కౌంటర్ ఇచ్చింది. బిగ్ బాస్ హౌస్లోకి మరోసారి ప్రభావతిని పంపించి పాత సీజన్లో ఇలానే ప్రభావతి అంటూ ఓ కోడి బొమ్మను పెట్టే గుడ్లు దాచుకునే టాస్క్ పెట్టాడు బిగ్ బాస్. తాజాగా ప్రభావతి టూ పాయింట్ ఓ అంటూ అదే టాస్క్ను రిపీట్ చేశాడు. ఈ గేమ్ ప్రకారం కోడి పెట్టే గుడ్లను కాపలా ఉండి వాటిని తీసుకోవాలి. అలాగే వాటిని వేరే వాళ్ళు దొంగతనం చేయకుండా కాపాడుకోవాలి. ఇలా ఎక్కువ గుడ్లు ఎవరి దగ్గర ఉంటే ఆ టీం విన్ అయినట్టు. ఇక ఈ గేమ్ మొదలు కాగానే కంటెస్టెంట్లు అందరూ తెగ కొట్టుకున్నారు. తాజాగా వదిలిన ప్రోమోలో మనకి ఇదే కనిపిస్తోంది. కోడిగుడ్డు పెట్టే టైంలో అభయ్ పట్టేశాడు. దీంతో అభయ్ నుండి పృథ్వీ లాక్కోవడానికి ట్రై చేయగా యష్మి అడ్డుపడింది. దీంతో ముగ్గురికి చాలాసేపు కొట్లాట జరిగింది. తర్వాత నబీల్ నుంచి నిఖిల్ కొట్టేయబోతే మరోసారి యష్మి ప్రేరణ అడ్డుపడ్డారు. ఇక పృథ్వీని అభయ్, ఆదిత్య కలిసి కాసేపు అడ్డుకున్నారు. ఆ సమయంలో పృథ్వీ కోపంతో ఊగిపోతూ ఆదిత్య మెడ పట్టుకొని పక్కకి విసిరి పాడేశాడు. అలాగే మణికంఠను కూడా నెట్టేశాడు. దీంతో కాస్త టెన్షన్ పడిన ఆదిత్య మెడ ఇలా పట్టుకోవద్దు పృథ్వీ అంటూ రిక్వెస్ట్ చేశాడు. దానికి నన్ను మరి ఇద్దరు పట్టుకున్నారు అంటూ పృథ్వీ బదులిచ్చాడు. కానీ మెడ మాత్రం పక్కకి తిప్పొద్దు అంటూ ఆదిత్య అంటే మమ్మల్ని కూడా అలాగే చేశారంటూ విష్ణుప్రియ, సోనియా, నైనిక అరిచారు. దీంతో మరి మా దగ్గర ఎందుకు వస్తున్నాయి, అక్కడ ఉండండి అంటూ పృథ్వీ ఫైర్ అయ్యాడు. ఇక ప్రోమో చివర్లో యష్మి మాత్రం సూపర్ డైలాగ్ కొట్టింది. అలా అయితే అసలు టాస్కులు పెట్టొద్దని చెప్పండి బిగ్ బాస్కి, లేకపోతే అక్కడ తగులుతుంది ఇక్కడ తగులుతుంది అనడం ఏంటి, మరి నేను ఆడడం లేదా, నేను అమ్మాయినే కదా అంటూ యష్మి అంది. ఇలా ఈ గుడ్డు టాస్క్ మాత్రం రెండు టీంల మధ్య గట్టిగానే గొడవలు పెట్టింది. అయితే ఈ టాస్క్లో ఎక్కువ గుడ్లను నిఖిల్ టీం సాధించినట్టు సమాచారం. దీంతో ఈ టాస్క్లో నిఖిల్ టీమే గెలిచింది. కానీ ఈ టాస్క్ జరిగేటప్పుడు కాకుండా జరిగిన తర్వాత కూడా హౌస్లో చాలా గొడవలు జరిగాయట. ముందు వారం మాటేమో కానీ ఈ వారం మాత్రం రెండు టీంలు గట్టిగా పోటీ పడుతున్నాయి, గట్టిగా కొట్టుకుంటున్నారు. మొన్న నాగార్జున ఇచ్చిన కోటింగే దీనికి కారణమో లేకపోతే ఓటింగ్ ఎఫెక్ట్ పడుతుందనుకుంటున్నారో తెలియదు కానీ టాస్కుల్లో మాత్రం విజృంభించేస్తున్నారు ఒక్కొక్క కంటెస్టెంట్. ఇది వీడియో. వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching this video.